అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు మీకు ఒకటి నాకు జరిగిన విషయం, నా స్వయంగా అనుభవించిన విషయం మీకు పంచుకోవాలనుకుంటున్నాను. నాకు ట్రైగ్లిసరైడ్స్ అనేవి చాలా ఎక్కువ ఉండేవి మొదట్లో, తర్వాత మూడు వందల యాభై ఐదు అట్లా ఉండేవి. నేను చాలా డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను. తర్వాత మెడిసిన్స్ వాడాను. స్టాటిన్స్ అనే మెడిసిన్ ట్వంటీ ఎంజీ రెండు సంవత్సరాల దాకా వాడాను. అవి నాకు పెద్దగా ఉపయోగపడలేదు. అంటే మ్యాక్సిమం ఒక ఇరవై నా స్కోర్లో ఒక ట్వంటీ త్రీ హండ్రెడ్ దాకా వచ్చాయి. తర్వాత మా ఫ్రెండ్ ఒకళ్ళు ఒకళ్ళు డాక్టర్ చలమయ్య అని Rako Health అని రిఫర్ చేశారు. వాళ్ళకి రిఫర్ చేసిన తర్వాత నేను కోర్సులో ఒక జాయిన్ అయ్యాను. వాళ్ళు ఓన్లీ మనకి మన తినే ఫుడ్ ద్వారానే వాళ్ళు మనకి వెయిట్ ట్రైగ్లిసరైడ్స్ అనేవి తగ్గించారు నాకు. ఇవన్నీ నేను అసలు మందులు వాడలేదు. వాళ్ళు ఆ కోర్సులో జాయిన్ అయినంత వరకు జిమ్కి వెళ్ళలేదు, వాకింగ్ చేయలేదు, ఏమీ చేయలేదు. ఓన్లీ వాళ్ళు మన రెగ్యులర్గా తీసుకునే ఫుడ్ డైట్లోనే కొంచెం చేంజెస్ చేసి నా నా ట్రైగ్లిసరైడ్స్ అనేవి ఇప్పుడు నూట పంతొమ్మిదికి తెచ్చారు. నేను అసలు చాలా ఆశ్చర్యపోయాను. తర్వాత మా ఫ్యామిలీ వాళ్ళు కూడా చాలా ఆశ్చర్యపోయారు. వాళ్ళ టీంకి, డాక్టర్ చలమయ్య గారికి ఎస్పెషల్గా ధన్యవాదాలు. ఎవరైనా మీరు కూడా ఏదైనా దీర్ఘకాల రోగంతో సమస్యతో బాధపడుతున్నా లేకపోయినా మీకు బీపీ, షుగర్ ఎలాంటివి ఉన్నా కానీ వాళ్ళ టీంలో జాయిన్ అయితే వాళ్ళు కంప్లీట్గా రివర్స్ చేస్తారు. Thank you doctor Chalamayya.